నా భర్త పుష్ప టూ సినిమాపై సంచలన నిర్ణయం తీసుకుంటున్నా అంటున్నాను స్నేహారెడ్డి. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక నా భర్త సినిమాలపై మీకు ఎలాంటి హక్కు లేదు, ఎవరు ఎలా మాట్లాడొద్దు. స్నేహారెడ్డి మాటలు వింటే మాత్రం షాక్ అవ్వాల్సిందే సోషల్ మీడియా వేదికగా. తను సినిమాలలో యాక్టివ్గా ఉండరు, కానీ బిజినెస్ల పరంగా ఎటైనా బయటికి అకేషన్స్కి వెళ్ళాలి అంటే కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు మరి సోషల్ మీడియా వేదికగా పంచుకోవడం, ఫ్యామిలీకి సంబంధించిన పిక్స్ కానీ మన ఇన్స్టాలో అలాగే సోషల్ మీడియాలో పెట్టడం లాంటివి చేస్తూ ఉంటారు స్నేహారెడ్డి. అయితే స్నేహారెడ్డి ఇండస్ట్రీకి ఎక్కువగా పరిచయం లేదు, అంటే బయటికి వెళ్ళరు, ఎవరితో ఎక్కువగా స్పెండ్ చేయరు. కాబట్టి స్నేహారెడ్డి తన గురించి ఎప్పుడు కూడా ఎక్కువ రాలే. కానీ ఎప్పుడైతే సార్వత్రిక ఎన్నికల్లో మరి అల్లు అర్జున్ తీసుకొని వెళ్ళి తన ఫ్రెండ్కి సపోర్ట్ చేయించిందో అప్పటి నుంచి కూడా స్నేహారెడ్డి సోషల్ మీడియాలో రచ్చరచ్చ అయిపోతుంది. స్నేహారెడ్డి వల్లనే అల్లు అర్జున్ ఇలా చేశాడని కూడా మాట్లాడుకొచ్చారట. మరి వార్తలలో ఎంత నిజముందో తెలియదు, కానీ పుష్ప టూకి సంబంధించి ఒక చిన్న అప్డేట్ తన నోటి నుంచి రావడం షాక్ అయిపోతున్నారు ప్రతి ఒక్కరు. ఆ సినిమాపై సంచలన నిర్ణయం కూడా తీసుకున్నారట. పుష్ప టూ ఎవరు ఏమి చెప్పినా ఆపేది లేదు, తగ్గేది లేదు. ఆ సినిమా ఖచ్చితంగా రిలీజ్ అవుతుంది. మీ ఇష్టం ఉంటే చూడండి, లేకపోతే లేదు. ఎందుకు మా పైన పడి ఏడుస్తున్నారంటూ కూడా మరి మెగా ఫ్యామిలీపై సంచలన వ్యాఖ్యలు చేసినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి స్నేహారెడ్డి. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి.